పెద్దపల్లి జిల్లా రామగుండం ఎరువుల కర్మాగారం ముందు లారీ యజమానులు ధర్నా నిర్వహించారు. ఫ్యాక్టరీ ముందు యాజమాన్యానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. తెలంగాణలో లోడింగ్ కాలపరిమితి ముగిసినా టెండర్ పిలవకపోవడంతో ఉపాధి కోల్పోతున్నామని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఎరువుల కర్మాగారంపై ఆధారపడి వేల లారీలు వారి కుటుంబాలు ఆధారపడున్నాయని, టెండర్ పిలవకపోవడంతో ఉపాధి కోల్పోయి రోడ్డున పడాల్సి వస్తుందన్నారు. ఆర్ఎఫ్సిఎల్ యాజమాన్యం తెలంగాణ ట్రాన్స్పోర్ట్ టెండర్ పిలవకుండా వ్యాగన్ల ద్వారా రవాణా చేస్తుండడం సరైంది కాదన్నారు. భూ నిర్వాసితులు స్వయం ఉపాధి కల్పించుకున్న యాజమాన్యం అవకాశాలను దెబ్బతీస్తుందన్నారు. స్థానిక ప్రజాప్రతినిధులు ఆర్ఎఫ్సిఎల్ యాజమాన్యం చొరవ తీసుకుని ప్రభావిత గ్రామాల నిరుద్యోగులకు, లారీ యజమానులకు న్యాయం చేయాలని వారు డిమాండ్ చేశారు.
మార్చి నెలలోనే ఈ తెలంగాణ టెండరు కాలం ముగిసింది. 3 నెలలు ఎక్స్టెన్షన్ చేయడం కూడా జరిగింది. మొన్న ఈ నెల 9వ తారీఖు తోటి దాని సమయం అయిపోయినా కూడా ఇప్పటి వరకు ఆర్ఎఫ్సిఎల్ యాజమాన్యం టెండర్ పిలవకుండా ఇదివరకు ఎప్పుడు లేని విధంగా ఈ ఆర్ఎఫ్సిఎల్ స్టార్ట్ అయినప్పటి నుండి కూడా ఎప్పుడు ఈ టెండర్ ప్రక్రియ రన్నింగ్ వాళ్ళకి అప్పచెప్తా ఉన్నారు. కానీ ఈ ఒక్కసారి మరి ఎందుకు చేస్తా ఉన్నారు ఏంది మాకేం తెలియదు. 3 నెలలు ఎక్స్టెన్షన్ చేసినామన్నారు. మొన్న జూలై 9వ తారీఖు తోటి తెలంగాణ అయిపోయింది దీని టెండర్ సమయము. మళ్ళీ పిలుస్తారు దాని మీద. ఎందుకు పిలుస్తలేరంటే హెడ్ ఆఫీసులో బిజీ ఉన్నారండి, పిలుస్తారు అది ఇది అని చెప్పారు. కనీసం ఎక్స్టెన్షన్ కూడా చేయడం లేదు. రెండోది ఏంటంటే ఆంధ్ర కర్ణాటక పిలుస్తారు, దీన్ని ఆపుతారు ఇంకొక 15 రోజులు అని తెలియజేయడం జరిగింది. ఇవాళ మాకు దయచేసి ఆర్ఎఫ్సిఎల్ యాజమాన్యం మా సమస్యను పరిష్కరించకపోతే 2-3 రోజులు చూసి ఈ సమ్మెను ఇంకా ఉధృతం చేస్తాం. ఇక్కడ రోజు నిరవధిక బంద్ చేస్తాం. ఇక్కడే టెంట్లు వేసుకొని మేము రిలే నిరాహార దీక్షలు కూడా చేస్తామని కోరుతా ఉన్నాం. ఖచ్చితంగా ఆర్ఎఫ్సిఎల్ యాజమాన్యాన్ని కోరుతా ఉన్నాం. జీఎం గారు కల్పించుకొని హెడ్ ఆఫీస్కి ఒక మెసేజ్ చేసి ఖచ్చితంగా మా సమస్యను పరిష్కరించేదాకా మేము వదిలిపెట్టమని చెప్పి దయచేసి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం.
ఇక్కడ ఆర్ఎఫ్సిఎల్లో మాకు ఉన్న ఏదే అగ్రిమెంట్ ప్రకారంగా టెండర్లు మారుతూ ఉంటాయి. లోడింగ్ శాతం మొత్తం టోటల్ 100% లోడింగ్ మా లోకల్ లారీలకి ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. అది ఇస్తా ఉన్నారు. కానీ ఏంటంటే 15 రోజులు అయిపోయింది టెండర్ అయిపోయి, ఇంతవరకు టెండర్కి పిలవట్లేదు. దాన్ని ఓడ్లో పెట్టిళ్ళు, లోడింగ్ మొత్తం ఆపేసి ర్యాకుల ద్వారా మొత్తం లోడింగ్ తీసుకొని పోతా ఉన్నారు. 100% ఇలా ఏంటంటే ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకుపోయినాం, ఎంపీ గారి దృష్టికి కూడా తీసుకుపోయినాం. మేము ఇక్కడ స్థానికంగా ప్రజాప్రతినిధులకు కూడా మేము ఆల్రెడీ తీసుకుపోయినాం. ఈ ఆర్ఎఫ్సిఎల్ వాళ్ళతో కూడా వాళ్ళు మాట్లాడడం జరిగింది. కానీ వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో పట్టించుకుంటలేరు. దయచేసి రోజుకు 2 ర్యాకులు నింపుతా ఉన్నారు. మాకు ఎట్టి పరిస్థితుల్లో 95% ర్యాకులు నింపుతున్నారన్న 5% కూడా మాకు ఇవ్వట్లేదు. ఎట్టి పరిస్థితుల్లో మాకు న్యాయం జరగాలి. మాకు తెలంగాణ స్టేట్కు ఎంత ఉందో కోటా కింద రోడ్ మూవ్మెంట్ కంపల్సరీ ఇవ్వాలి. ఆంధ్రప్రదేశ్ కానీ, కర్ణాటక కానీ, మహారాష్ట్ర కానీ, ఛత్తీస్గఢ్కు సంబంధించిన రాష్ట్రాలకు సంబంధించిన కోటా కూడా కంపల్సరీ మాకు లోకల్లోకి సంబంధించిన స్థానిక లారీలకు లోడింగ్ ఇవ్వాలని చెప్పి మీ ద్వారా కంపెనీ వారికి కూడా తెలుపుతున్నాం. జిఎం గారి నోటీసులో కూడా ఉంది.